హాయ్ అండి. మార్నింగ్ మార్నింగ్ సముద్రంకి అయితే వచ్చామండి. ఈరోజు సండే అని చెప్పేసి చేపలు కొందామని వచ్చాము. చూడండి, ఇక్కడైతే వేలంపాట వేస్తున్నారు. చాలా ఎక్కువ మంది అయితే చేపలు అయితే కొంటున్నారండి. ప్రతి సండే అయితే మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. కానీ మీకు ఎప్పుడు వీడియో అయితే పెట్టలేదు కదా, ఈ రోజు అయితే వీడియో పెడదామని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. చూడండి, చాలా ఎక్కువ మంది అయితే ఇక్కడ చేపలు అయితే వేలంపాటలో కొంటూ ఉంటారు. మా పల్లెటూరులో అయితే మాత్రం చేపలు అయితే ఇలానే కొనుక్కుంటారండి. సముద్రంకి వెళ్ళి దగ్గరున్న వాళ్ళు సముద్రంకి వెళ్ళి కొనుక్కుంటారు. లేదంటే ఇక్కడున్న ఆడవాళ్ళు వచ్చేసి ఇక్కడే వేలంపాట వేసుకొని తక్కువ రేట్లో కొనుక్కొని వచ్చి మా విలేజ్ గ్రామాల్లో వచ్చి అమ్ముతారండి చేపలు అయితే మాత్రం. చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయి. చాలా తక్కువ రేటుగా దొరుకుతాయండి. చాలా చాలా ఎక్కువ చేపలు అయితే ఉంటాయి. అవైతే వేలంపాటలో ఈ విధంగా అయితే కొనుక్కుంటారు. ఎవరైతే ఎక్కువ పాడుకుంటారో వాళ్ళకే ఈ చేపలన్నీ ఇచ్చేస్తారండి. అలా అయితే వంతులు వంతులుగా అమ్ముతూ ఉంటారనమాట. మీకు ఇలాంటి ఎప్పుడైనా మీరు చూసుంటారా? ఇలాంటి రేట్లలో తక్కువ రేట్లో మీకు ఎప్పుడైనా కొనుంటారా లేదో కామెంట్ చేయండి. మా ఏరియాలో మాత్రం ఇలాంటివి అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. Mana Srikakulam జిల్లా దగ్గర భావనపాడు దగ్గర అండి.